హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా super village show. మీరు ఇప్పుడు ఏం లేదంటే నేను ఎందుకు వచ్చానంటే ముంగటికి ఇప్పుడు మొన్న పార్ట్ 1 పెట్టాం కానీ పోయిన వీక్లో అందరు ఏం అడిగారంటే కింద కామెంట్లో మీరు పార్ట్ 1 తీశారుగా, పార్ట్ 2లో ఏముంది అని అడిగారండి. పార్ట్ 2లో ఏం లేదు. మళ్ళీ ఇంకోటి ఏం అడిగారంటే ఆఫ్టర్ 1 మంత్ తర్వాత ఏం చేస్తారు అని అడిగారండి. మేము మొత్తం పార్ట్ 2లో పెట్టాము, ఆఫ్టర్ 1 మంత్లో ఏం చేస్తామని. ఈ వీడియో ఏంటిదంటే అసలు మన ఊళ్ళో బడి పోతే ఎట్లుంటుంది అనేది వీడియో అండి. కంపల్సరీ మీకు నచ్చుతుంది. కానీ ఒక విషయం చెప్తున్నాను నేనండి, మీరు ఫస్ట్ కనుక పార్ట్ 2 చూసారనుకో మీకు ఏం అర్థం కాదండి. ఫస్ట్ పార్ట్ 1 చూడండి, ఆ తర్వాత పార్ట్ 2 చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది. మొత్తం ఫుల్ వీడియో, కానీ మేము అంత సగం సగం చేసి పెట్టాం, మీరు చూడాలని. Watch this video. నమస్తే సార్.
నమస్తే సార్.
జాబ్లో వచ్చినాడు మీకు? ఏం జాబ్ చేస్తారు?
నేను సాఫ్ట్వేర్ చేస్తున్నా కరీంనగర్లో.
నువ్వురా? అంటే ఖాళీ
అంటే వ్యవసాయం చేస్తాం సార్, దానికంటే మించిన పని ఏమున్నది?
Good job sir.
Sir ఏమైంది సార్? బాగుంది.
డల్లు.
కలెక్టర్ వచ్చిండు, స్టూడెంట్స్ ఎవరు లేరు, స్కూల్ మూసేస్తున్నారు. మరి ఏం చేయాలి? మరి ఊళ్ళకి స్కూల్ పోతారా, మరి ఎట్లా చేస్తాం? అందుకే బాగా బాధ అనిపిస్తుంది. స్కూల్లో సుఖం అందరు ఎవరు లేరు ఇక్కడ.
అవును సార్, అందుకే పిల్లలు.
కలెక్టర్ వచ్చిండు, స్కూల్ మూసేస్తాను వచ్చింది. మరి మాట్లాడాలి.
మీటింగ్ ఎప్పుడు ఉంది?
ఈరోజు ఒక 10 1 అవర్ తర్వాత ఉంది. ఆల్రెడీ వచ్చింది కలెక్టర్.
మనం కూడా ఉంది. అతను అదే ప్రకాష్ గారు వస్తారు.
ప్రకాష్ అని చెప్పి కదా సార్, మన బనిగాడు ప్రకాష్ అని చెప్పి కదా సరే వస్తుందా?
సరే, మీటింగ్ ఉందని సుతం వస్తాం. కలెక్టర్ దగ్గర పిఏగా పని,
కలెక్టర్ చెప్పి సరే మరి ఓకే, మంచి అందరు మంచిగా ఇంకే నువ్వైతే చేసావు, గుడ్ జాబ్.
మంచి జాబ్.
చదువుకోవడం కలెక్టర్తో మాట్లాడదాం. వచ్చిందా?
ఏం చేస్తున్నారు?
ఈ బండి ఫోన్ చేద్దాం అనుకున్నా, ఫోన్ నమస్కారం.
మా స్టూడెంట్ లేదు, మిమ్మల్ని పిలిపించినాం. విలేజ్ వస్తున్న స్టూడెంట్స్ అందరు సిటీకి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అందుకోసం స్కూల్లో గత 20 సంవత్సరాల నుంచి టీచింగ్ చేస్తున్నాను. స్కూల్ మొదలుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఊళ్ళో కుదరబుద్ధి అవుతుంది స్కూల్. ఏం చేయాలి, నా దగ్గర ఏం లేదు, ఏం చేద్దాం అందుకే మిమ్మల్ని పిలిచిన.
సార్ అవును సార్. అవును సార్.
ఒక్కడే
ఒక ఛాన్స్.
సార్ పిల్లలు పట్టుకొస్తాను, సరే పట్టుకొస్తాను. ఏమంటావు సార్?
పట్టుకొద్దాం ఎట్లా కానీ నేను ఉన్నారా?
లేకపోతే సరే సార్, నేను పట్టుకొస్తా పిల్లల్ని.
నీతో అవుతుంది నువ్వు చేయగలుగుతావు, నువ్వు అవుతుంది, నీతో అవుతుంది.
సరే పట్టుకొస్తా. ఒక్కడే సార్, ఒక్కడే పట్టుకొస్తా.
ఒకసారి ఛాన్స్ బాగుంటుంది, ఒక 1 మంత్ ఛాన్స్.
ఏమైందిరా బడుకోలు?
అన్న వ్యాన్ మిస్ అయింది.
సరే తీరా, వ్యాన్ మిస్ అయితే మిస్ కానీ బడికాడ దించ తప్ప.
అన్న, నేను ఈ బళ్ళకోన సోపతికాళ్ళంతా గవర్నమెంట్ బడికే పోతుర్రు, నేనుగా పోతాను.
రే పోడా, మీ తమ్ముడు కట్టుకుంటా
ఏమైందిరా?
దిగు ఫస్ట్. బండి బండి ఆపు. ఫస్ట్ నీళ్ళు
నీళ్ళ నీళ్ళ నీళ్ళవరా?
నీళ్ళు చాలా వాంతింగ్ వస్తుందా?
అరే ఇవరిదాకా మంచిగా ఉంటే ఇప్పుడు ఏం కక్కినవురా?
ఏ బడికి పోతుంది మా తమ్ముడు?
ప్రైవేట్ పడిపోతాం
ప్రైవేట్ బడి. మన ఊళ్ళో బడి ఉంది కదా, గవర్నమెంట్ బడి.
ఉంది కానీ అలా మంచిగా ఉంటలేవు.
ఎందుకు మంచిగా ఉంటుంది తమ్ముడు? మనం ఉన్నప్పుడు ఎట్లుండేది బడి?
ఓ మంచిగా ఉన్నాయి.
మరి పంపించవచ్చు కదా తమ్ముడు బడి.
పంపించచ్చు అంటే అలా పీట్ సార్ లేడు, వాళ్ళు లేరు, ఇల్లు లేరు.
మన గవర్నమెంట్ బడి వేయచ్చుగా.
నాన్న నేను చదువుకోలే నా గవర్నమెంట్ బల్లి, నాకు జాబు లేదు, ఏం లేదు. ఏముంది ఏమన్నా అంటే ఇక పొలం పనులకు పోవుడు.
అంటే ఇప్పుడు ఏమంటారు నీ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ అయినా జాబ్ వస్తలేదు, ప్రైవేట్ స్కూల్ అయినా ప్రైవేట్ బడికి పోయి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. తమ్ముడు ప్రైవేట్ బడుకో గవర్నమెంట్ బడుకో, కానీ కంపల్సరీ జాబ్ వచ్చేది ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. అది జాబ్ ముచ్చట కాదు తమ్ముడు నేను అనేది. మన ఊళ్ళోకి వెళ్ళి బడి పోవద్దుగా. బడి పోవద్దంటే మీరే మీ తమ్ముళ్ళని, మేము పక్కింట్లో వాళ్ళు, మీ చుట్టాలు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళందరినీ ప్రైవేట్ బడిలో ఎత్తుర్రు. అంటే మన ఊళ్ళకి గవర్నమెంట్ బడి పోతుంది. అప్పుడు ఎట్లా చెప్పు పరిస్థితి? మన ఊళ్ళకి వెళ్ళి ఇట్లా గవర్నమెంట్ బడి పోయిందా మన చేతిలో పైసలు పోయినట్టు. నీకు అర్థమైతే కావచ్చు పైసలు పోతాయంటే. గవర్నమెంట్ బడి పోయిందంటే మన ఊళ్ళకి వెళ్ళి కంపల్సరీ మీరు వచ్చి కూర్చున్నట్టు ప్రైవేట్ స్కూల్ వేయాల్సింది బడి. మీ తమ్ముళ్ళనైనా ఎవ్వరినైనా ప్రైవేట్ స్కూల్ వేయాలంటే ఎంత కావాలి ఫీజులు?
మస్తు కావాలి.
అందుకే చెప్తున్నా, మన ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ పంపి. సరే అంటాం. ఇప్పటికీ నువ్వు ఇప్పటికి సుద్ధా నువ్వు ప్రైవేట్ స్కూల్ వేస్తాను అనుకో, అదే నేను చెప్పు
నన్ను సినిమా డైలాగ్ చెప్పమంటే మత్తు చెప్తా. ప్రైవేట్ స్కూల్కి పోతే మజానే వేరు ఉంటుంది.
తమ్ముడు. నేను చెప్పేది ఏంటంటే నేను సుధా ప్రైవేట్ స్కూల్కి అయినా, ప్రైవేట్ స్కూల్ మానేసి గవర్నమెంట్ స్కూల్కి అయినా. నేను సుధా ఎంజాయ్ కోసం ప్రైవేట్ స్కూల్కి అయినా సూపర్ గారు నేర్చుకోను. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్, అసలు ప్రైవేట్ స్కూల్కి అయినా నీకు చెప్పమాట నీకు.
అన్న నువ్వు ఎన్నన్నా చెప్పు, మా తమ్ముడిని అయితే ప్రైవేట్ స్కూల్లోనే.
సరే తమ్ముడు, నీ ఇష్టం ఇక. తెలుస్తుంది గవర్నమెంట్ స్కూల్కి పోతే తెలుస్తుంది కానీ.
అరే నువ్వు బండి ఎక్కు, ఎక్కినవారా? పోనా?
ఏంది టాపర్ గీడున్నావు నువ్వు?
ఏ ఇప్పుడే మా తమ్ముని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి వచ్చిన. ఎటు పోతురు?
ఎట్లే మా తమ్ముడిని స్కూల్లో వదిలేస్తాను అనుకుంటున్నా, ప్రైవేట్ స్కూల్లో.
ప్రైవేట్ స్కూలా? మీ ఊర్లో గింత మంచిగా గవర్నమెంట్ బడి పెట్టుకొని ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు అవసరమా?
నాకు ప్రైవేట్ స్కూల్లో ముఖ్యం.
అరే గవర్నమెంట్ బడి ఉండగా మనకి గివ్వని అవసరమా రా? ఉత్త పైసలు ఖర్చురా.
నాకు ప్రైవేట్ స్కూల్లో ముఖ్యం.
ఏ ఇక గివ్వని అది నువ్వనే చెప్పు, నేను పోతున్నా. ఇంత తలకాయ నొప్పి.
తమ్ముడు నేను ఒకటి చెప్తాను, ఇది రెండోసారి కావచ్చు కలిసింది. సరే ఇగో మనం ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినప్పుడు ఎట్లుండేది,
చాలా మంచిగా ఉండేది.
ఇప్పుడు ఎట్లా మంది ఉన్నారా?
లేరు.
అందుకే చెప్తాను, మనం ఒక్కసారి నేను చూస్తే గవర్నమెంట్ స్కూల్ అయినా ఎట్లుంటుందో నాకు తెలుసు, అప్పుడు ఎంత ఎంజాయ్ ఉండదు. కానీ ఇప్పుడు అదే మన తమ్ముళ్ళని మన ఇంటి పక్క వాళ్ళని వాళ్ళ పుట్టిన కొడుకులని ఇట్లా పంపించినాము గవర్నమెంట్ స్కూల్కి, అప్పుడు మంచిగా ఉంటుంది. నీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను చెప్పిన డైలాగ్ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఇదన్నా కొంచెం పంపిస్తావు పంపించు. మన ఊళ్ళోకి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్ని ఇలా పంపించుకున్నాము, మన చేతులకి వెళ్ళి డబ్బులు పోయినట్టు. అసలు ఏమంటావు చెప్పాలా? ఇప్పుడు మీ తమ్ముని కోసం మీ డాడీ ఇప్పుడు ఎన్నో క్లాస్?
తమ్ముడు ఇప్పుడు 5th class.
Fifth class. రెండో తరగతిలో బర్రె నమ్మేసింది కావచ్చు, నాలుగో తరగతిలో జాన అమ్మేసింది కావచ్చు, నువ్వు మరి ఐదో తరగతిలో ఏం అమ్మేయాలనుకుంటున్నావు?
నేను
అందుకే చెప్పేది విను. మన ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్కి పంపించారు. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, మీ తమ్ముడు పొద్దుగాల లేవాలి, ఆగం పడ్డాడు స్నానం చెయ్యాలి, ఆగం పడ్డట్టు కుడిది తాగినట్టు చాయ్ తాగాలి, ఆగం పడ్డట్టు అన్నం తినాలి, ఆగం పడ్డట్టు బడికి పోవాలి. బడికి పోవాలంటే బస్ స్టాండ్ పోవాలి, బస్ స్టాండ్ పోయే వరకు వ్యాన్ రాదు, వ్యాన్ మిస్ అయితే అన్నా నాకు వ్యాన్ మిస్ అయింది ప్రైవేట్ స్కూల్ పోవాలన్నా బండి మీద పంపియా అంటే అప్పుడు నీకు పెద్ద పని ఉన్నప్పుడు నువ్వు అప్పుడు ఏమంటావు?
అవునే అన్న, పోరు.
అదే తమ్ముడు అదే గవర్నమెంట్ స్కూల్కి పంపించినవు, మెల్ల లేస్తాడు, 8 వరకు రెడీ అవుతాడు, 8 వరకు మెల్ల చాయ్ తాగుతాడు, 9 వరకు అన్నం తింటాడు, 9:30 వరకు బడికి పోతాడు. బడికి పోయేసరికి బెల్ అవుతుంది, ప్లేయర్ చేస్తాడు, కథం. మధ్యాహ్నం అయితే ఆకలి అయితే అన్నం పెడతారు. ఇది కావాల్సింది మనకి. ఈ అమ్మ ఆగం పడ్డట్టు అన్నం వండి ప్రైవేట్ స్కూల్ పంపించే బదులు ఒక పూట అన్నం పెడతారు, పంపించండి గవర్నమెంట్ స్కూల్కి, ఓకేనా? ఇప్పటికైనా చేంజ్ చేయండి,
ఇక అన్న అటే గవర్నమెంట్ స్కూల్కి వదిలేస్తుంది. నువ్వు చెప్పిన వాటి నీ మాట మీద వదిలేస్తున్నా.
ఇలా ఉండాలి. నీ సొంత మస్తు మంది మారాలి తమ్ముడు, సరేనా తమ్ముడు?
సరే అన్న.
Thanks అన్న, నాకు గవర్నమెంట్ బడి ఇష్టం.
చూసారు కదా, కూర్చోవడానికి కారణం ఇదే.
నేను.
రావాలి, రావాలి, గవర్నమెంట్ స్కూల్కి రావాలి, గవర్నమెంట్ స్కూల్కి రావాలి, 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 రావాలి,
గవర్నమెంట్ స్కూల్కి రావాలి, గవర్నమెంట్ స్కూల్కి రావాలి.
ప్రైవేట్ స్కూల్ వద్దు, గవర్నమెంట్ స్కూల్ ముద్దు
బడి వద్దు, ప్రైవేట్ స్కూల్ వద్దు,
గవర్నమెంట్ స్కూల్ ముద్దు,
ముద్దు.
ప్రైవేట్
గవర్నమెంట్ స్కూల్కి రావాలి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
టోటల్ 200 మెంబర్స్ వచ్చారు సార్.
ఓకే, మంచి పని చేశారు.
మా స్టూడెంట్స్ చెప్పండి, చాలా గర్వంగా ఉంది.
ఓకే. మీ ఊళ్ళో బడి
సార్ మా ఊళ్ళో బడి
ఎప్పటికి ఉంటుంది?
Thanks sir, thanks sir, thank you sir, thank you sir.
okay, okay.
Sir మేము సంతోషం, సార్ మా ఊళ్ళో బడి ఉంటే సంతోషం సార్.
మీ ఊళ్ళో ఇంగ్లీష్ మీడియం బడి కూడా అవుతుంది.
Okay, thank you sir, thank you sir.
Thank you sir.
సంతకం పెడుతున్నాం.
Okay, thank you sir. దాంట్లో సాధించారు మీరు అయితే మీలాంటి ఉండాలి, ప్రతి గ్రామానికి నలుగురు ఉండాలి మీ వాళ్ళు, మీలాంటి వాళ్ళు.
Thank you sir. Thank you.
Thank you sir, thank you.
Okay, వెళ్దాం.
Thank you.
మీరు బెస్ట్ అనుకున్న ఏ ప్రైవేట్ స్కూల్తో అయినా, ఏ అంశంలో అయినా మా ప్రభుత్వ పాఠశాలతో పోల్చి చూడండి. మీ పాత దృక్పథాన్ని మార్చుకోండి. మీ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు